హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త. సాక్షిలో సగభాగం నాదే అంటున్న షర్మిల. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టండి. సాక్షి సంస్థలో తనకు సగం వాటా ఉందని, ఇప్పుడు ఆ సంస్థ తనపైనే బురద చల్లుతుందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. ఆస్తిలో జగన్కు తనకు సమాన భాగం ఉండాలని తమ తండ్రి వైఎస్ఆర్ నిర్ణయించారని పేర్కొన్నారు. సోమవారం కడపలో జరిగిన వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాల కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో షర్మిల మాట్లాడారు. తెలంగాణలో నాతో కలిసి పనిచేసిన వాళ్లకు సాక్షి సంస్థ నుంచి ఫోన్లు చేస్తున్నారు. నా గురించి వ్యతిరేకంగా మాట్లాడాలని అడుగుతున్నారు. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది. అన్ని కథలు చూస్తా. వైకాపాను అధికారంలోకి తేవడానికి 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశా. జగన్ కోసం అంత త్యాగం చేస్తా. నాపై ముక్కుముడిగా దాడి చేస్తున్నారు. వాస్తవాలను మరిచి సాక్షి పత్రిక ఇష్టం వచ్చినట్లు వార్తలు రాస్తుంది. వైకాపా నాయకులు ఏం చేసినా, సాక్షి పత్రిక ఏం రాసినా భయపడే ప్రసక్తే లేదు. వెనక్కి తగ్గేదే లేదు.